Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. సో ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు అప్లై చేసుకుని ఉన్నారో వారందరి కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్లో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైఎస్ఆర్ చేయూత పథకానికి అన్ని అర్హతలు కలిగి ఉన్న, ఏదైనా కారణాలతో తుది జాబితాలో పేరు రాని వాళ్ళు గ్రీవెన్స్ రైజ్ చేయుటకు ఎన్బిఎం లేదా డిఏ లాగిన్లో ఆప్షన్ ఇవ్వడం జరిగిందని మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి అప్లై చేసుకుని ఉన్నారో ఆ మహిళలు మీ యొక్క పేరు రాని కారణంగా గ్రీవెన్స్ అయితే రైజ్ చేయండి. ఎన్బిఎం మరియు డిఏ లాగిన్లో ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి ఒక్క మహిళ ఎవరైతే పేర్లు రాలేదో వారందరూ గ్రీవెన్స్ అయితే రేస్ చేస్తే మీకు కంపల్సరీగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.